అదేవిధంగా ఈ దినమందు కూడా క్రీస్తుని తెలుసుకున్నావా లేదా క్రీస్తులాగా బ్రతుకుచున్నావా అన్న అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రియమైన దేవుని వాళ్ళారా, చాలా మందికి యేసుక్రీస్తు అంటే తెలుసు. యేసుక్రీస్తు తెలియని వ్యక్తి ఈ ప్రపంచం మీద ఎవరు కూడా లేరు. ప్రతి వ్యక్తి కూడా యేసుక్రీస్తు ఎవరు, ఆయన ఎక్కడ పుట్టాడు, ఆయన జీవితం ఎలాంటిదో, ఆయన ఎవరి కోసం వచ్చాడు, ఎవరి కోసం ప్రాణం పెట్టాడో అన్న ప్రతి విషయం కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన సంగతి. అయితే ఆయన సమాచారాన్ని తెలుసుకున్నాం, ఆయన చరిత్ర ఏంటో మనకు తెలుసు. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు యథార్థముగా, నిష్కల్మషుడుగా, పాపము లేనివాడిగా, పవిత్రుడుగా, పాపానికి దూరంగా, పాపాన్ని చంపిన వాడిగా, మరణాన్ని సైతం గెలిచిన వాడిగా మనకందరికీ తెలిసిన విషయమే. ఆయన పేరిట మనము క్రిస్మస్ పండుగ చేసుకుంటాం, ఆయన పేరిట మనం గుడ్ ఫ్రైడే పండుగ చేసుకుంటాం, ఆయన పేరిట మనం జనవరి పండుగ చేసుకుంటాం, ఆయన పేరిట ఎన్నో పండుగలు మనము చేసుకుంటున్నాం. ఆయన గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం ఎవరు కూడా లేదు. అయితే యేసుక్రీస్తు గురించి తెలుసుకున్నాం, కానీ యేసుక్రీస్తు లాగా బ్రతుకుతున్నామా, అది ప్రశ్న. నా గురించి మీకు తెలుసు, మీ గురించి నాకు తెలుసు. నా గురించి మీకు తెలిసినా మీ గురించి నాకు తెలిసినా ఏం ప్రయోజనము లేదు. యేసుక్రీస్తును కూడా తెలుసుకొని ఏదో ఒక చర్చికొచ్చి మాటలు విని పాటలు పాడి అందరితో వెళ్ళిపోతే ఏం ప్రయోజనము లేదు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు మనము నిజంగా యేసుక్రీస్తుని తెలుసుకున్నామా లేదా అంటే యేసులాగా బ్రతుకుతున్నామన్న ఒక విచిత్రమైన లేదంటే ఒక అద్భుతమైన సందేశం మనం ఈరోజు విందాం. మీకందరికీ నమ్మడం అంటే ఏంటి అర్థం తెలుసు? నమ్మటం, నమ్మకానికి తెలుసుకున్న దానికి అర్థం ఎవరికైనా తెలుసా? ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, ఒక బాటిల్ ఉందనుకోండి, లేదంటే ఒక పురుగుల మందో లేదంటే ఒక జ్యూస్ ఏదో ఉంది. ఆ బాటిల్లో ఉన్న జ్యూస్ తాగిన తర్వాత చాలా నోటికి రుచిగా ఉంటుంది, మన ప్రాణానికి కొంచెం హాయిగా ఉంటుంది. ఆ బాటిల్లో జ్యూస్ ఉంది కాబట్టి అది నా నోటికి తీయదనాన్ని ఇస్తుందని అని నువ్వు నమ్మావు కాబట్టి జ్యూస్ బాటిల్ తీసుకొని తాగావు, అవునా కదా? నమ్మాము కాబట్టి తాగాము. ఇప్పుడు నేను తాగాను, దాంట్లో ఇంతకుముందు ఏదో కొంచెం కెమికల్ యాడ్ అయ్యి లేదా పురుగో ఏదో వచ్చి పడింది కాబట్టి నేను తాగను, తాగొద్దు అని చాలా మంది చెప్పాను. ఇప్పుడు దీన్ని ఏమంటారు? తెలుసుకున్నాను కాబట్టి తాగొద్దని చెప్తున్నాను నేను, అవునా?
అర్థమవుతుందమ్మా? నమ్మకానికి తెలుసుకున్న దానికి అర్థం ఏంటంటే, నేను ముందు తాగాను, దాన్ని తెలుసుకున్నాను కాబట్టి నువ్వు దాన్ని తాగొద్దు, అది మంచి పదార్థం కాదు, అది మంచి జ్యూస్ కాదు, అది మంచి ఆహారం కాదు. ఎందుకంటే పూర్వం నేను తిని దాన్ని అనుభవించాను కాబట్టి, దాన్ని తెలుసుకున్నాను కాబట్టి నీవు అలాంటి పని చెయ్యొద్దు అని అర్థం. కాబట్టి యేసును మనం నమ్మితే పరలోక రాజ్యం రాదు. యేసును మనం నమ్ముకున్నంత మాత్రాన పరలోక రాజ్యం రాదు. యేసుక్రీస్తులాగా బ్రతకాలి, యేసుక్రీస్తుని తెలుసుకుని బ్రతకాలి. ఇప్పుడు మీకు అందరికీ ఒక ప్రశ్న, అసలు దేవుడు ఎవరు చెప్పండి? దేవుడు ఎవరు? దేవుని మనసు ఏంటి? దేవుడికి ఉన్న ఆశయం ఏంటి? దేవుడు కోరుకున్న కలలేంటి? ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? అసలు ఎవరైనా మిమ్మల్ని వచ్చి అడిగితే ఎవరమ్మా మీ దేవుడు అంటే మీరు ఏం చెప్తారు చెప్పండి? ఏం చెప్తారు? తెలీదా మీ దేవుడు ఎవరు? అయ్యో, ఇంతవరకు మీ దేవుడు ఎవరో కూడా తెలీదా? చెప్పండి, ఎవరు? యేసు కదా. యేసు వారు. యేసు వారిని నీ నోటితో చెబుతున్నావు, బాగానే ఉంది, కానీ యేసులా బ్రతుకుతున్నామా? తెలుసుకున్నామా? నమ్మామా? తెలుసుకున్నామా? బ్రతుకుతున్నామా? తెలుసుకుంటే ప్రయోజనం లేదు, నమ్మినా ప్రయోజనం లేదు. యేసులా బ్రతికినప్పుడే జీవితానికి ఒక అర్థం ఉంటుంది. ఈ ప్రపంచంలో ఎన్నో తెలుసుకుంటాం మనం, ఎన్నో గ్రంథాలను చదువుతాం. చదువుకున్న విద్యార్థులైతే ఎంతో జ్ఞానం సంపాదించుకోవాలని ఎన్నో గ్రంథాలను చదువుతారు, ఎన్నో పుస్తకాలను చదువుతారు, ఎన్నెన్నో చదువులు చదువుతారు జ్ఞానం సంపాదించడానికి, తెలుసుకోవడానికి. మరి యేసుక్రీస్తుని తెలుసుకున్నాం మనం. ఎక్కడ తెలుసుకున్నాము? ఎలా తెలుసుకున్నాం మనం యేసుక్రీస్తు గురించి? చెప్పండి, ఎలా తెలుసుకున్నాము? ఎలా తెలుసుకున్నాం యేసుక్రీస్తు గురించి? బైబిల్లో నుంచి మనము తెలుసుకున్నాం. అంటే ఆదికాండం మొదటి అధ్యాయం మొదలుకొని ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం చివరి వరకు కూడా యేసుక్రీస్తు గురించి ఒక చరిత్ర రాయబడింది. యేసుక్రీస్తు గురించి చరిత్ర మనకు తెలియాలంటే, యేసుక్రీస్తు వారి బ్రతుకు విధానం మనకు తెలియాలంటే, ఆయన జీవించిన విధానం, ఆయన మాట్లాడిన మాట తీరు, ఆయన చూసిన చూపు విధానం, ఆయన నడిచిన బాట, ప్రతిదీ కూడా మనకు తెలియాలంటే ఖచ్చితంగా మన చేతిలో ఉన్న బైబిల్ ఖచ్చితంగా చదవాలి. ఏ గ్రంథాన్ని చదవాల్సిన అవసరం లేదు యేసుక్రీస్తు చదవాలంటే. కేవలం మన చేతిలో ఉన్న బైబిల్ చదివితే సరిపోతుంది. చదివాము, తెలుసుకున్నాము, నేర్చుకున్నాము, అవలంబించాలి కదా, ఇప్పుడు ఆచరించాలి కదా. ఆచరించాలా వద్దా? ఆజ్ఞను వినటం మంచిదే, కానీ విని వదిలేస్తే ఏం ప్రయోజనం? విన్నదాన్ని ఆచరణలో పెట్టాలి, నడవడికలో పెట్టాలి, దాన్ని కార్యరూపం దాల్చాలి దానికి.
కొన్ని వేల సార్లు కొన్ని వేల ప్రసంగాలు మనం విన్నాం, కానీ ప్రయోజనం ఏమైనా ఉందా? ఏమైనా ప్రతిఫలం ఉందా? లేదు. ఊరికే వాక్యం విన్నాం, యేసు తెలుసు, యేసు మా కోసం వచ్చాడు, మా కోసం ప్రాణం పెట్టాడు తెలుసు, కానీ యేసులాగా బ్రతుకుతున్నామా? మరి యేసులాగా బ్రతికిన వారు ఎవరైనా ఉన్నారంటారా? మనలో ఎవరైనా ఉన్నారా యేసు కోసం బ్రతికేవారు, క్రీస్తు కోసం త్యాగం చేసేవారు, యేసు కోసం జీవితాన్ని అర్పించేవారు, యేసు కోసం నిలబడిన వారు, యేసు కోసం అవసరమైతే ప్రాణాన్ని సైతం ఇవ్వడానికి సిద్ధపడిన వారు ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? ప్రాణాలు తీసే టైప్ మనం, ప్రాణాలు ఇచ్చే రకం కాదు. ప్రాణాలు తీయమంటే తీస్తాం. కత్తులు, కటార్లు, రాడ్లు, రాళ్ళు అన్ని పట్టుకొని మనము ఒక వ్యక్తిని చంపాలంటే ఈజీగా చంపేస్తాం. కానీ ఎదుటి వ్యక్తి కోసం ప్రాణం పెట్టాలంటే ఆ దమ్ము ఎవరికి రాదు. కానీ యేసుక్రీస్తులాగా బ్రతికిన వారి ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే ఒక వ్యక్తి మనకు కనబడుతున్నాడు. ప్రేమ దేవుని వాళ్ళ బైబిల్లో ఒకసారి ఆ వ్యక్తిని మనం పరిచయం చేసుకుందాం. ఒకసారి చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 49వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మరియు
మరియు మనము మట్టి నుండి పుట్టిన వారి పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికయు
ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికయు ధరించుము.
ధరించుము. సహోదరులారా, నేను చెప్పునది ఏమనగా,
సహోదరులారా, చాలా చాలా మరొకసారి నేను చదువుతున్నాను. మరియు మనము మట్టి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారం. ఇప్పుడు చూడండి, మనం ఎవరి పోలికను ధరించుకున్నాము? కరెక్ట్గా సమాధానం చెప్పాలి. మనం ఎవరి పోలిక ధరించుకున్నాము? మన తండ్రి అంటే ఆదిమ తండ్రి ఎవరు మనకు? ఆదాము. అవును కదా? ఆదాము ఎక్కడి నుంచి తీయబడ్డాడు? మట్టి నుంచి తీయబడ్డాడు. మీరు మర్చిపోకూడదు. మట్టి నుంచి, నేల మట్టి నుంచి అంటే నేల అంటే పై మట్టి నుంచి కాదు, భూమి లోపల నుంచి తీసిన మట్టితో తయారు చేశాడు మనిషిని. ఆ మట్టితో నిర్మించబడిన ఆదాము గారి స్వరూపాన్ని మనమంతా కూడా ధరించుకున్నాం. ఆయన పోలికలో మనమంతా కూడా ఉన్నాము. ఆయనకు కళ్ళు ఉన్నాయి, ఆయనకు ముక్కు ఉంది, ఆయనకు నోరుంది, ఆయనకు చెవులున్నాయి. ఆయన బాడీలో ఏవేవైతే అవయవాలు ఉన్నాయో మనలో కూడా అవే అవయవాలు ఉన్నాయి. అంటే మనము ఎవరి నుంచి వచ్చాం? ఫస్ట్ ఆదాములో నుంచి మనము వచ్చాం. అంటే ఆదాము పోలికను ఏ విధంగా అయితే ధరించుకొని ఉన్నామో అలానే పరలోకం నుంచి వచ్చారు ఒక వ్యక్తి. ఎవరైనా ఎవరు వచ్చారు పరలోకం నుంచి భూమి మీదకి? చెప్పండి, ఎవరు వచ్చారు? యేసు. యేసుక్రీస్తు వారు పరలోకం నుంచి భూమి మీదకి వచ్చిన ఆయన ఏమంటున్నాడు? ధరించిన ప్రకారం పరలోక సంబంధి పోలికయు ధరించుము. అంటే ఇప్పుడు మనం ఎవరి పోలికను ధరించుకోవాలంటున్నాడు?
పరలోక సంబంధి పోలికను అంటే ఆయన రూపాన్ని మనం ధరించుకోవాలి, ఆయన స్వరూపాన్ని మనం ధరించుకోవాలి, ఆయన మనసు మనం ధరించుకోవాలి, ఆయనకున్న గొప్ప గుణాన్ని మనం ధరించుకోవాలి, ఆయనకున్న మంచి విషయాన్ని మనము ధరించుకోవాలి. ఎవరి పోలికంట? యేసుక్రీస్తు పోలిక మనం ధరించుకోవాలి అంటున్నాడు. మనం ఏం ధరించుకుంటాం? రాజు అయితే ఏం ధరించుకుంటాము తల మీద? రాజు ఏం ధరించుకుంటారు తల మీద? కిరీటం ధరించుకుంటాడు. స్త్రీలు అయితే మెడలో ఏం ధరించుకుంటారు? బంగారం ధరించుకుంటారు. శరీరాన్ని కప్పుకోవడానికి బట్టలు ధరించుకుంటాం. కానీ